హలో హలో, సంఘం యొక్క అతిథులు అందరికీ నమస్కారం. మనం ముందుగా మాట్లాడుకోవాల్సిన కమిటీ మెంబర్లు అందరూ ఏకమై మనకు మన సంఘం కూడా ముందుకు పోతుంది, మనం కూడా ముందుకు పోతాం. మనకు గౌరవం, సంఘానికి గౌరవం. అందరం కలిసికట్టుగా పనిచేయాలని నా అభిప్రాయం. నమస్కారం.
సరే, ఇంతకుముందు కూడా కమిటీలు చేసినారు అందరూ. ఇప్పుడు కొత్తగా కమిటీ అనుకున్నాము, వీళ్ళు బాగా చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఇంతకుముందు వాళ్ళు కూడా చాలా బాగా చేసినారు. ఎవ్వరు కానీ కమిటీని అందరూ బాగా చేసుకుంటానే వస్తున్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా బాగు చేయాలని, ఇంకా ఇంకా బాగా చేయాలని నేను కోరుతున్నాను. అందరూ కలిసికట్టుగా అన్నదమ్ముల మాదిరిగా మన సంఘం అంటే ఎట్లా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1, ఆ నెంబర్ 1 స్థానం నిలబెడతారని నేను ఆశిస్తూ ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకోసం అందరూ బాగుగా ఉండి అన్నదమ్ములుగా కలిసి మెలిసి మన సంఘానికి అభివృద్ధి చేయండి. స్వర్ణకారులు అంటే మన అన్నదమ్ముల కన్నా ఎక్కువ అందరూ, అంతా మా కుటుంబం ఒకటి. స్వర్ణకారుల సంఘం కుటుంబం అంతా ఒకటిగా ఉంటాము, ఒకటిగానే ఉండాలి. మన ప్రాణం ఉన్నంత వరకు ఈ సంఘానికి సేవ చేయాలి.
నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసినటువంటి మా స్వర్ణకార సోదరులందరికీ నా నమస్కారములు. ఈరోజు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నారు. చేసిన పెద్దల సహాయం అన్ని చూసుకొని మేము దాని ప్రకారం ఇప్పుడు కూడా మనం అందరం కలిసి వాళ్ళు చేసిన అభివృద్ధి స్ఫూర్తి తీసుకొని మేమందరం దాని ప్రకారంగా మన సంఘానికి అభివృద్ధి చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనం చేస్తున్నాము.
గౌరవనీయులు మహమ్మద్ అన్న గారికి, కలందరన్న గారు ఆరోగ్యరీత్యా రాలేనలా ఇక్కడికి రాలేదు. అమీర్ అన్న గారికి, గౌరవ అధ్యక్షులు హుసేన్ బాషా మున్నాన్న గారికి, సివి చంద్ర గారికి, మరియు ఈరోజు మన త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలాగనో మన అధ్యక్షులు, కార్యదర్శులు, మన ట్రెజరరు, ఇట్లా వీళ్ళు మన భూప్రపంచాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారో త్రిమూర్తులు, అలానే మన స్వర్ణకారుల భవిష్యత్తులో మన స్వర్ణకారుల సంఘాన్ని ముందుకు తీసుకొని వెళ్తారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బంగారంగల్ అసోసియేషన్ స్వర్ణకారుల సంఘము పేరుకు రెండైనా మన రెండు ఆత్మ పరమాత్మ. ఎప్పుడే కానీ ఇవి రెండు కూడా బయట చాలామందికి తెలియదు, కానీ ఒకటే అనుకుంటారు. మనం అందరం ఒకటే. పేరుకు వృత్తిని బట్టి వ్యాపారము స్వర్ణకారులు అని తప్ప మన సమస్యలు మనం తీర్చుకునేదానికి రెండు అసోసియేషన్లుగా ఉన్నాయే తప్ప ప్రతి దాంట్లో కూడా మాతో మీరు కోఆపరేట్ చేస్తున్నారు, మీతో మేము కోఆపరేట్ చేస్తున్నాము. మనం సింగిల్ యూనిట్గానే ఉన్నాము, ఇంతకుముందు ఉన్నాము, ఇక మింతట కూడా అలాగనే కలిసికట్టుగా ఉండాలనేది మా ఆకాంక్ష.
అలా పట్టుకోండి సార్. మురళీనా ముందు అది శాలువా పట్టుకోండి ఒక్క సెకండ్, మళ్ళీ పూలదండ వేస్తుంది.
ఏంటి ఒకటి
పూలదండ కింద. Right sir, ready sir? Sir అందరు రెడీ
డైలీ
సార్? పూలదండ వేసి అలా పట్టుకోండి సార్. సార్ అందరు రెడీ?
అల్లు
ఒక్క సెకండ్ ఇలా తిరగండి. పెద్ద ఎట్లా చూడు పెద్ద
ఫోటోలు పూర్తి
కొద్దిగా సైడ్ ఇంకొకరో తిరగాల.
లే, నువ్వు వేసి ఇట్లా తిరుగులే. ఇంకా
మాల పట్టుకోండి, పూలమాల పట్టుకోండి సార్. బాలవీరమ్మ మాల పట్టుకోండి సార్, పూలమాల పట్టుకోండి సార్.
ఇలేనా అవతలకి రానా.
ఒక్కరు సార్ రెడీ సార్? సార్ ఇక్కడ చూడాలి సార్. ఓకే, పూలదండ వేసి పట్టుకోండి. పూలదండ వేయండి, పూలదండ వేయండి. ఇట్లా తిరగండి సార్. మీ
పక్షాన నేను ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘమునకు అధ్యక్షునిగా ఎన్నుకోబడినాను. అందుకు సంఘం యొక్క నియమందనాలకు లోబడి నా విధులను నిర్వహించగలనని ఆ దేవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
సార్ పూలదండ సార్ రెడీ సార్?
మదన్న అదే.
సార్ ఇక్కడ చూడండి. బాలవీరమ్మ
భోగా బాలవీరయ్య అని నేను ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘమునకు సెక్రటరీగా ఏకంగా ఎన్నుకోబడినాను. సంఘం యొక్క నియమ నిబంధనలను లోబడి నా విధులను నిర్వహించగలను అని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నామ్ తెరా బోల్ మళ్ళా నేను ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకార సంఘమునకు.
పూలదండ సార్ ఇలా చూడండి అందరూ.
తొండలదిన్నె మౌలాలైన నేను ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘం
ట్రెజరర్గా
ట్రెజరర్గా ఎన్నుకోబడినాను. సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి నా విధులు నేను నిర్వహించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్ అందరూ రెడీ సార్? బాలవీరమ్మ ముందుకు
చూడు.
సైన్ చేసినాక ఇక్కడ చూడండి సార్. సైన్ అయిపోయినాక ఇటు చూడండి.
సార్ మీరు ఉండండి సార్, ఒక్క సెకండ్
అసోసియేషన్ में होला जी गिरे करता हूँ फोन।
Vice president joint secretary
sir, sign
नको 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 ले मैं जरा काम।
ఉండు మా సైన్ నాడా ఆయన సైన్ చేసినట్టు అటు పట్టుకో.
అట్లా పేర్లు రాసిన చూడు, నేను జాయింట్ సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ కాడ పేర్లు రాసేస్తే మీ అందరితో సంతకాలు పెట్టిస్తాం.
అన్న ఎటు చూడు సార్, రెడీ సార్, ఒక్క సెకండ్
వైస్ ప్రెసిడెంట్లు ముందుకు నిలబడండి నా, ఇట్లా వైస్ ప్రెసిడెంట్లు ముగ్గురు నిలబడండి.
నా.
వైస్ ప్రెసిడెంట్లు ముగ్గురు నిలబడండి. వీళ్ళ ముగ్గురికి ఒక ఫోటో తిన్నట్లా.
ఓకే సార్, పూల కరెక్ట్ సార్. ఇలా చూడండి, ముగ్గురు ఇలా చూడండి.
కుమార్ గారికి వైస్ ప్రెసిడెంట్ కంటి గారు పూలదండ వేస్తానని ఉర్రూతలు
రండి.
Sir ready sir, ready sir.
hello, Mic చూడండి అట్లా, మైక్ చిన్న మైక్ చూడు, చిన్న అట్లా చిన్న మైక్ మైక్ ముగ్గురు ఉన్నారు పక్కరు.
Sir ఇక్కడ చూడాలి సార్. సార్ ఇక్కడ చూడండి. మా రెడీ ఉండండి ఒక్క నిమిషం.
రమణాచారిని పూలహారంతో శ్రీధరాచారి గారికి సన్మానించవలసిందిగా కోరుచున్నాను.
సార్ ఇక్కడ చూడు, రమణాచారి.
జాయింట్ సెక్రటరీలు అందరూ వరుసగా నిలబడండి అట్లా, మీరు పక్కన సర్దుకోండి. నా సెక్రటరీ గారు
నలుగురేనా?
నలుగురే వీళ్ళు.
ఓకే సార్ రెడీ.
రహమతుల్లా గారు రావాల్సిందిగా కోరడమైనది.
ఇద్దరు ఇద్దరినైనా పిలుస్తాం, ఒకరిని
Chandrasekhar Reddy, Chandrasekhar Reddy team worker, Kothapalle Mahmooda,
sir ready sir.
इधर इधर फोटो फोटो।
Ready sir.
C Balakumar.
నా కింద చూడండి, ఇక్కడ చూడ, నా ఇక్కడ చూడ. Okay next.